ఇరవై నాలుగో తేదీ జరిగిన బస్ ప్రమాదంలో చనిపోయిన విక్టిమ్స్ అందరిది డిఎన్ఏ కంపారిజన్ వాళ్ళ రిలేటివ్స్ తో ఎఫ్ఎస్ఎల్ నుంచి ఈ రోజు రావడం జరిగింది. Basing on the reports from F S L, మనం ఆ, మృతుల డెడ్ బాడీస్ ఏమున్నాయో వాళ్ళ రిలేటివ్స్ కి అప్పగించడం స్టార్ట్ చేశాము. ఆ ఆ రోజు ఇంకా ఒకరిది ఐడెంటిఫై కాలేదు. నిన్న నైట్ మనకి క్లూజ్ వచ్చి వాళ్ళ రిలేటివ్స్ కూడా చిత్తూరుకి ఆ, చెందిన ఆయన వాళ్ళ రిలేటివ్స్ కూడా వచ్చి ఈ రోజు శాంపిల్స్ ఇచ్చారు. సో రేపటికెల్లా వాళ్ళది రిపోర్ట్ కూడా వచ్చిన తర్వాత వాళ్ళ బాడీస్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ పంతొమ్మిది అంబులెన్స్ అరేంజ్ చేశాము. దాంట్లో ఫ్రీజర్ బాక్స్ కూడా ఉంది. సో అన్ని మా దాంట్లో పెట్టి నెసెసరీ డాక్యుమెంట్స్ ఏమున్నాయో, F I R copy, inquest, post mortem, అవన్నీ దాంతో procedure as per procedure we are handing over the bodies to the victim family.
sir, cases ఏమేమి కట్టాలి సార్ దీని మీద? ఘటన మీద ప్రమాదం ఏమేమి చేస్తున్నారు?
So already మొన్న జరిగిన ఇన్సిడెంట్ లో ఆ, ఒక ఎఫ్ఐఆర్ ఉలిందకొండ పోలీస్ స్టేషన్ నుంచి చేయడం జరిగింది. నిన్న మనకి వచ్చిన కొత్త ఫ్యాక్ట్స్ లో అంటే టూ వీలర్ సపరేట్ గా స్లైడ్ అయి పడడము, దానికి ఇంకొకటి సపరేట్ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది.
సార్, అంటే ఈ- ఈ రెండు కంపారిజన్ లో సీన్ రీకన్స్ట్రక్షన్ లో ఇటు ఎర్రిస్వామి స్టేట్మెంట్ ఏ విధంగా ఉంది, డ్రైవర్ స్టేట్మెంట్ ఏ విధంగా ఉంది, పోలీసుల దర్యాప్తులో ఏం తేలిందో?
సార్, బస్సు డ్రైవర్ లిక్కర్ తీసుకున్నట్లు తేలింది, నిజమేనా సార్ అది?
సో అంటిల్ ఇప్పుడు దాకా మనకి ఇన్వెస్టిగేషన్ లో ఆ, వెలుగులోకి వచ్చింది ఏమంటే, ఫస్ట్ ఇద్దరు టూ వీలర్స్ లో ఆ, వెళ్ళారు కదా, ఆ, వాళ్ళు ఫస్ట్ స్లైడ్ అయ్యి రోడ్ లో పడడము, ఆ తర్వాత బస్సు వచ్చి రోడ్ మీద ఉన్న టూ వీలర్ ని హిట్ చేసుకుంటూ అక్కడ అగ్ని ప్రమాదం జరిగినట్టు మాకు తెలిసిందండి.
బస్సు డ్రైవర్ లిక్కర్ తీసుకున్నారంట సార్, ఇది వాస్తవేనా?
బస్ డ్రైవర్ అయితే లిక్కర్ తీసుకోవడము వాస్తవం కాదండి. టూ వీలర్ రైడర్ ఎవరు ఉన్నారు శివశంకర్, అతనిది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ఈ రోజు మార్నింగే వచ్చింది. అతను ఆల్కహాల్ తీసుకున్నట్టు నిర్ధారణ అయింది.
సార్, టూ వీలర్ ని అన్నోన్ వెహికల్ కొట్టి వెళ్ళిందా లేకపోతే వాళ్ళు స్కిడ్ పడ్డారు సార్?
వాళ్ళు స్కిడ్ అయిపడ్డారు అనేది మనకి ఆ, ఇప్పుడు దాకా ఉన్నట్టు ఆ, సమాచారం అండి.
కర్నూలు ఏమైనా అంత్యక్రియలు ఉన్నాయి సార్?
రీకన్స్ట్రక్షన్ లో డివైడర్ లేదు, అక్కడ పడడానికి అవకాశం లేదు, ఎలా పడ్డారని మీ మీ భావం మీకు
అక్కడ డివైడర్ డివైడర్ ఉందండి. డివైడర్ కి పడ్డే ఆ బాడీ రోడ్ మీద ఉన్నప్పుడు పిలియన్ రైడర్ ఎవరున్నారో ఆ బాడీ కొంచెం పక్కకు లాగారు. ఆ తర్వాత టూ వీలర్ లాగే లోపల బస్ వచ్చిందండి.
అంటే జరిగిన ఘటనకి ఎక్కడైతే బాడీ పడి ఉందో ఆ డివైడర్ అంటే మన యూటర్న్ సంబంధించి సుమారుగా మూడు వందల మీటర్లు దూరంగా ఉంది. ఆ నేపథ్యంలో డివైడర్ ఎలా ఢీకొట్టారని?
ఫస్ట్ టూ వీలర్ వెళ్తున్నప్పుడు డివైడర్ కొట్టి పడిందండి. ఆ స్పీడ్ లో టూ వీలర్ అనేది ఒక ఇరవై మీటర్ ముందుకు వెళ్ళింది. ఓకే, సో ఆ బాడీని మధ్యలో రోడ్ మీద ఉన్న బాడీని పిలియన్ రైడర్ ఎర్రిస్వామి ఎవరు ఉన్నారు అతను పక్కకు లాగారు. ఆ తర్వాత బస్ బస్ హిట్ కొట్టిన తర్వాత one twenty to one fifty meters మళ్ళీ లాగింది టూ వీలర్ ని. ఆ, అంటే స్టక్ అయిపోయిన తర్వాత బస్ తో పాటు until the bus came to halt. So అది ఫ్యాక్ట్ అండి.
కావేరీ ట్రావెల్స్ బస్ కంటే ముందుగా ఐదు వెహికల్స్ వెళ్ళాయి సార్. ఆ పది నిమిషాల గ్యాప్ లో అవి హిట్ అండ్ రన్ చేయలేదన్న గ్యారంటీ ఏంటి సార్?
ఇప్పుడు ఉన్న ఇప్పుడు దాకా మనకి వెలుగులోకి ఇన్వెస్టిగేషన్ ప్రకారమే చెప్తున్నానండి నేను. As of now investigation says that. తర్వాత ఆ బస్సు వాళ్ళు కూడా మన టచ్ లో వచ్చారు, వాళ్ళ దగ్గర కూడా వచ్చి స్టేట్మెంట్ తీసుకుంటున్నాం.
సార్, డ్రైవర్ లక్ష్మయ్య ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి సార్?
అంటే మొదట మొదట మీరు
డ్రైవర్ లక్ష్మయ్య ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి? అతని మీకు మీకు ప్రాథమికంగా ఇచ్చిన సమాచారం ఏంటి సార్?
సేమ్ ఇదే అండి.
మొదట పోలీస్ శాఖ నుంచి కూడా ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు మీరు. మొదట బస్సు డ్రైవర్ హిట్ చేయడం వల్ల ఈ ఘటన చోటు చేసుకుందని మీరు
సి మనకి ఎప్పుడెప్పుడు మీరు ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు మా ఇన్వెస్టిగేషన్ లో ఏమేమి వచ్చాయో అలా అప్డేట్ తీసుకుంటూ వచ్చామండి. ఈ రోజుకి నేను చెప్పింది ఈ these are the facts as per the investigation until now. Okay, ఏదైనా కొత్తగా వస్తే again will be updating.
sir, ఈ Shivshankar మీద కేసు
Right.
ఇక్కడ కీలక.
నమోదు చేశారు.